రాజకీయ రాష్ట్రంలోని ఆ మండలానికి ఓ ప్రత్యేకత ఉంది. గడిచిన 2014, 2019 స్థానిక సంస్థల ఎన్నికల్లో సింగిల్ నామినేషన్తో ఏకగ్రీవమైన మండలం పేరొందింది ఆ మండలం. ఇదంతా ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే దానికి ఓ కారణం లేకపోలేదు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 2019 ఎన్నికల్లో విజయం సాధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజలకు సేవ చేస్తున్న ఆ మండలంలోని వాలంటీర్లు స్వచ్ఛందంగా మూకుమ్మడిగా 216 మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం పరిధిలోని 13 సచివాలయ పరిధిలో పనిచేస్తున్న 216 మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వాలంటీర్లు రాజీనామా చేసిన అనంతరం ఎన్డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణతో కలిసి సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి రాజీనామా చేసిన ఈ సందర్భంగా కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచేందుకు పెళ్లకూరు మండలం పరిధిలో వాలంటీర్లంతా సామూహికంగా స్వచ్ఛందంగా రాజీనామా చేయడం సంతోషకరంగా ఉందన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మండల వ్యాప్తంగా వాలంటీర్లు జగనన్నకు సేవ చేయడం కోసం రాజీనామాలు చేయడం ఆనందంగా ఉందన్నారు. త్వరలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవడంతో పాటు సూళ్లూరుపేట శాసనసభ్యుడిగా కిలివేటి సంజీవయ్యను హ్యాట్రిక్ విజయాన్ని సాధించి హ్యాట్రిక్ విజయాన్ని అందించి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇద్దామన్నారు. వాలంటీర్లు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, నిమ్మగడ్డ రమేష్లు కుట్ర పన్ని అవ్వాతాతలకు పింఛన్లు ఇవ్వకుండా కోర్టులకు వెళ్లారని అన్నారు. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రలు పన్నినా మేమంతా జగనన్న సైనికులమని, రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మరలా సీఎం చేసేందుకు మేమంతా సిద్ధమని అన్నారు. Kamireddy Satyanarayana Reddy, NDCCB bank chairman, Sandhya volunteer, Lakshmi volunteer.
మండలంలో సచివాలయాల్లో 13 సచివాలయాల్లో ఉంటే మా నాయకులు, మా వాలంటీర్ సోదరులు సోదరీమణులు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు 216 మంది పూర్తిగా మండలంలో వాలంటీర్ పదవికి రిజైన్ చేసి చంద్రబాబు మొఖాన, నిమ్మగడ్డ ప్రసాద్ మొఖాన, పవన్ కళ్యాణ్ మొఖాన రాజీనామా పత్రాన్ని విసిరి కొడితే జగనన్నకు తోడుగా నీడగా జగనన్న సైనికులుగా పనిచేసుకోవడానికి సిద్ధమైనందుకు వాలంటీర్లందరికీ, మా చెల్లెమ్మలకు, మా సోదరులకు తిరుపతి వచ్చి పాదాభివందనం చేస్తే తిరిగి మిమ్మల్ని అందరినీ ఆ పదవిలో కూర్చోబెట్టేంత వరకు మా బాధ్యతగా మేము చూసుకుంటాం. తల్లి, మీ సందేశం జగనన్న దాకా పోతుంది. జగనన్న కూడా ఈ వీడియో పెడతాను. జగనన్న కూడా నా వీడియోలన్నీ చూస్తాడు. ప్రతిరోజు కార్యక్రమాలు జగనన్నకు నేను వీడియో చేస్తుంటా. కేఎన్ఆర్ ద్వారా ప్రతిరోజు 5 గంటలకి ఆయన వీడియో చూస్తాను. 5 నుంచి 6 దాకా రాష్ట్రాలు జరిగింది.
ఆ కార్యక్రమంలో ఈ మీ అందరినీ కూడా ఒకసారి ప్రతి అటు తిరిగి వాలంటీర్స్ అందరినీ తీయాలి. మా సాయ గారు అయిన తర్వాత తీసి వాళ్ళందరూ ఫోటో జగనన్న తీసేటట్టు అందరూ కూడా మీరందరూ ముందుకు రావాలి. బంగారంపేట నుంచి 19 మంది, చావల్ నుంచి 14 మంది, చందోడు 20 మంది, చిల్లకూరు 20 మంది, కలవకూరు 13 మంది, కానూరు నుంచి 16, నెలబల్లి 14, పుల్లూరు 14, పాల్తూరు 15, మునబాకు 22, పెళ్లకూరు 15, దర్శనందూరు 21, పాలాపేట 14, మొత్తం 216 మంది ఈ మండలంలో వాలంటీర్ వ్యవస్థతో అవ్వాతాతలకి తెల్లారి 5 గంటలు లేకపోతే పెన్షన్ వస్తుంటే అడుగు పండిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కోర్టు స్టేలు తెచ్చి వాళ్ళ పెన్షన్ వీలు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు, పవన్ కళ్యాణ్. అదేవిధంగా వాలంటీర్లు మేము నానా దుర్భాషలాడుతూ హెడ్లిస్టులు, నక్సలైట్లు, మీరు టెర్రరిస్టులు, మిమ్మల్ని తీసేస్తాం, మా పార్టీ వస్తే మిమ్మల్ని తీసేస్తామంటే మీ పార్టీ వచ్చేది లేదు పూర్తిగా మా పార్టీ వస్తాడే, తిరిగి మమ్మల్ని జగనన్న పెడతాడు, మా సత్యాన్ని పెడతాడు, మా సంజయ్ పెడతాడు అనే నమ్మకంతో మీరందరూ రిజైన్ చేసినందుకు ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందిస్తూ, మీరు రిజైన్ చేయడమే కాదు, ఈ రోజు మీ బాధ్యత పెరిగింది. మీరు రిజైన్ చేసిన వాళ్ళు చూపించిన ఉత్సాహంలో ఇంకా 10 రెట్లు ఉత్సాహం చూపించి 20 రోజులు, రేపు 18వ తేదీ నామినేషన్ ఉంటుంది, మళ్ళా 24 నామినేషన్ ఉంటుంది. 18 సింపుల్గా వస్తుందో ఎంత వస్తుందో పడతాం. ఇవన్నీ కూడా ప్రక్రియ ముగిసే వరకు రేపు మే 13 ఎన్నికలు ఉన్నాయి. 12 వరకు రాత్రి పొగలనక ఒక 25 రోజులు 5 సంవత్సరాలు మీకు తోడుగా ఉన్న జగనన్నకి, మీకు తోడుగా ఉన్న సంజయ్ అన్నకి, మీకు తోడుగా ఉన్న మా అందరికీ మీ సేవలు అందించి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీ రాష్ట్రంలో మీరు మీ బంధువులు, మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు, మీ వ్యాపార సంబంధాలు ఉండేవాళ్ళు అందరికీ తెలియజేసి 175 కాన్స్టిట్యున్సీల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి, జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులను గెలిపించి, 25 పార్లమెంట్ స్థానాల్లో గెలిపించి 200 200 డబల్ సెంచరీ దిశగా ఈ మండలం ఎట్లయితే 10 by 10 by 1 by 1 by 1, అదేవిధంగా 575 by 25 గెలిపిస్తారని మీకు అందరినీ వేడుకుంటూ మీకు అందరూ కూడా ముందు పోయాను.
పాటు స్వచ్ఛందంగా ఈ రోజు వచ్చి రాజీనామా చేసిన అందరికీ నా అభినందనలు. మన పెళ్లకూరు మండలానికి ఒక పేరుంది, 10 by 10.
ఈ రోజు జగనన్నను గెలిపించుకునేందుకు స్వచ్ఛందంగా మనందరం వచ్చి మళ్ళీ జగన్ 2024 ఎన్నికల్లో జగనన్నను గెలిపించి వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించేందుకు మనందరం సిద్ధంగా ఉండాలి. సిద్ధమా? సిద్ధమా? మళ్ళీ మన జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మనము రిజైన్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ జగనన్న మీద చాలా అవమానాలు చేసి రాయలు ఇసిరి అవన్నీ చేస్తా ఉన్నారు. వాలంటరీ పోస్ట్ ఒకటే అడ్డంగా ఉంది మనకు ప్రచారాలు చేయడానికి, అదొకటే మనకు ఇదిగా ఉంది. కాబట్టి మనము రిజైన్ చేసి జగనన్నకి ఎప్పటికీ మనం తోడుగా ఉండి మన ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను అందరినీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.